మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఆయన పేద ప్రజలకు ఏదైతే ముఖ్యమో వైద్యం విద్య వైద్యంలో నూతన వరవడి సృష్టించింది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు కానీ ఆరోగ్యశ్రీ కానీ విద్యకు సంబంధించి ఫీజు రింబ్లేస్మెంట్ కానీ లేదా మధ్య తరగతి పిల్లలు పై చదువులు చదువుకోవడానికి డబ్బు లేక ఇబ్బంది పడే క్రమంలో ఫీజు రింబ్లేస్మెంట్ అనే పథకం తెచ్చి విద్యకు పేద పేద ప్రజలకు మధ్య తరగతి ప్రజలు కూడా పెద్ద విద్యను అభ్యసించవచ్చు అని చెప్పి ఆయన ఫీజు రంబ్రెస్మెంట్ పెట్టినాడు ఇప్పటికి కూడా ఆయన ఈ రెండు రాష్ట్రాల ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయేదగ్గ వ్యక్తి ఫీజు రెంబ్రెస్మెంట్ గుండా ఎంతో మంది ఉద్యోగాలు మంచి మంచి పొజిషన్లలో ఉండేవాళ్ళు వన్ నాట్ ఎయిట్ ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొంది పేద ప్రజలు ఎంతో మంది ఆయన ఆయన గుండెల్లో పెట్టుకొని ఈ రోజు కూడా కొలుస్తారు ఆయన మన మధ్య లేకోకుండా తెలంగాణ అసెంబ్లీలో కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ కేసీఆర్ లాంటి నాయకులు భూవైద్యని ఓవైసీ లాంటి నాయకులు ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డిని స్మరణ చేసుకుంటూ అసెంబ్లీలో కూడా ఉచిత విద్యుత్ అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది ఆరోగ్యశ్రీ అంటే రాజ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది అనేది ఇప్పటికి కూడా సుస్పష్టము అట్లాగే రైతులకు ఏదైతే దేశానికి వెన్నుముక్క రైతు అంటారో అటువంటి రైతులకు ఉచిత విద్యుత్ కానీ జలయజ్ఞం పేరుతో ఎన్నో ప్రాజెక్టులు ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన చేపట్టి ఎన్నో వేల ఎకరాల్లో పంటలను సత్స చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి అనగా దక్కుతుంది ఆయన ఎంత బ్యాలెన్స్డ్గా పోతాడంటే కనుక పార్టీ శ్రేయస్సు పార్టీ శ్రేయస్సు కోసం కష్టపడిన కార్యకర్తలు నాయకులను ఒక సైడు వాళ్లకు చేయూతనిస్తా వాళ్ళని బ్యాలెన్స్ చేస్తానే సంక్షేమ పథకాల రూపశిల్పిగా ఆయన ఎంతో పేరు గడించినాడు అటువంటి ఆయన మన మధ్య ఈరోజు లేకోకుండా అందరి గుండెల్లో ఆయన చిరునవ్వు ఎప్పుడు మధులంగా ఉంటుంది అన్ని తెలియజేసుకుంటూ నమస్కారం మన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సిపి పార్టీ శ్రేణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి పార్టీ శ్రేణులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మనందరికీ తెలుసు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మేలు రాష్ట్రానికి ఎంత ఉందనేది కూడా అంటే ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి అనేది అందరికీ నిరూపించిన నేత ఆయన మన మధ్యలో ఈరోజు లేకపోయినా కూడా ప్రజలందరి గుండెల్లో ఎప్పటికీ ఉంటారు అదే స్ఫూర్తితో మరి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కుమారు జగన్మోహన్ రెడ్డి అన్న గారు కూడా ప్రజలందరికీ చాలా చాలా మేలు చేశారు ఈరోజు మనము మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడన్నా కూడా మన పిల్లలు ఆర్థికంగా స్థిరపడి ఎంతో బాగున్నారు వాళ్ళందరినీ తలుచుకుంటే నిజంగా చాలా ఇప్పుడు మన అంటే మన రాష్ట్ర వ్యాప్తంతా కూడా వారి ఖండాంతరాలు అంతా కూడా వ్యాపించారు ఈ ఎందుకంటే ఫీజు రీఎంబర్స్మెంట్ వచ్చిన తర్వాతనే డబ్బులు లేని పిల్లలందరూ కూడా ఆర్థికంగా సహాయపడ వాళ్ళకు సహాయం ఒకరికొకరు సాయం చేసుకొని ఈరోజు ఖండాంధ్రాలు కూడా మన రాష్ట్ర వ్యాప్తిని వ్యాపి చేస్తున్నారు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి పథకం కూడా ఆరోగ్యశ్రీ కానీ రైతులకు సే చేయడం కానీ మనం అందరికీ తెలుసు మరి మహేష్ రాజశేఖర రెడ్డి గారు ఎంత సంక్షేమం చేశారో ఎంత అభివృద్ధి చేశారో సో ఆయన ఎప్పటికీ మన శాంతిగా ఆయనకు మన శాంతి చేకూరాలని ప్రజలందరి మనసులో ఎప్పటికీ ఆయన నిలిచి ఉంటారని కోరుకుంటూ